మీ అందరికీ కూడా ఈరోజు ఒక అద్భుతమైన విషయం చెప్పబోతున్నా. అదేంటంటే, విజయపాల్ విషయంలో సుప్రీంకోర్టులో ఏదైతే విజయపాల్ తనను అరెస్ట్ చేయకూడదని చెప్పేసి వేసినటువంటి పిటిషన్ని సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఎందుకు ఏంటి అనే దాని వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు ఒక చిన్న విషయం చెప్తా. సప్తగిరి సినిమా ఒక సినిమాలో పోసాని కృష్ణమురళి గారి తరపున వాదించడానికి వస్తాడు. వచ్చినప్పుడు ఎవరన్నారు మా వాడు అన్ని తప్పులు చేశాడు, అయితే నువ్వు ఉరిశిక్ష చేస్తావా, దమ్ముంటే వెయ్యి అని చెప్పి జడ్జి గారిని రెచ్చగొడతాడు. రెచ్చగొట్టడంతో అది కేవలం ఫైన్ కట్టి బయటికి పంపించాల్సిన కేసును కాస్త పోసాని కృష్ణమురళికి ఉరిశిక్ష విధించడం జరుగుతుంది. ఆ సినిమా అందరికి కూడా బాగా గుర్తుంటుంది, సప్తగిరి. అదే సేమ్ సప్తగిరి లాయర్ క్యారెక్టర్లో మన సుత్తివేలు సుధాకర్ అంటే మన పొన్నవోలు సుధాకర్ రెడ్డి హైకోర్టులో విజయపాల్ తరపున వాదించాడు. ఏమని వాదించాడంటే, వాదిస్తూ పాటు ఆయన జడ్జీలను కూడా బెదిరించాడంట. సో జడ్జీలు బెదిరించడంతో హైకోర్టు వాళ్ళు ఇమ్మీడియట్గా విజయపాల్ని కస్టడీలోకి తీసుకోవాలని చెప్పేసి పోలీసులకి ఒక ఆదేశాలు ఇవ్వటం జరిగింది. దాన్ని సవాల్ చేస్తూ విజయపాల్ తరపు లాయరు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశాడు. అయితే సుప్రీంకోర్టు వాళ్ళు కింద ఈ పొన్నవోలు సుధాకర్ అంటే ఈ సుత్తివేలు సుధాకర్ గారు వాదించినటువంటి వాదనలు విని అతను జడ్జిలతోటి ప్రవర్తించినటువంటి తీరును చూసి వాళ్ళు అసలు దాన్ని ఆ పిటిషన్ విచారణకే తీసుకోకుండా ఆ పిటిషన్ డిస్మిస్ చేసి పడేశారు. అంటే నాకు అర్థం కావట్లా, ఒక చెట్టు కింద కేసులు వాదించుకునే ఈ పీటర్ గారు ఏదో జగన్మోహన్ రెడ్డి కళల్లో పడి ఆయన ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అవడంతో ఆయన కళల్లో పడి అదృష్టానికి తోడు ఈయనకు కూడా రెడ్డి అనేటువంటి ఒక ట్యాగ్ లైన్ వెనక ఉండడంతో మన జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ప్రభుత్వ తరపున అడ్వకేట్గా నియమించుకున్నారు. ఇలాంటి వ్యక్తి నాకు తెలిసినంత వరకు అసలు ఇతని వాదనలు బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ ఇవ్వలేదా అనేటువంటిది ఆలోచిస్తే మాత్రం ముమ్మాటికి ఇది కాదు అనిపిస్తుంది. ఎందుకంటే పొన్నవోలు సుధాకర్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ, సిద్ధార్థ లూథ్రా లాంటి వ్యక్తి ఎక్కడ? అయితే ఇక్కడ వాస్తవ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అసలు ఈ పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు? అసలు ఎవరన్నా చూస్తే అతను ప్రెస్ మీట్లు మాట్లాడేటప్పుడు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమైంది, వీడు అసలు ఏ విధంగా లాయర్ అయ్యాడు, అసలు ఏమన్నా లాయర్ అనేటువంటి అంశాలు తన దగ్గర ఉన్నాయా, దానికి సంబంధించినటువంటి స్టడీస్ తన దగ్గర ఉన్నాయా? కేవలం కేవలం అతను ఏంటనంటే ఏదో జగన్మోహన్ రెడ్డి ఒక పని ఆదేశించాడు, దాన్ని తూచా తప్పకుండా నేను పాటిస్తా. జగన్మోహన్ రెడ్డి ఆదేశించినటువంటి పని తన దగ్గర ఉన్నటువంటి క్రిమినల్ మెంటాలిటీ కలిగినటువంటి లాయర్లకు దాన్ని బదిలీ చేసి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సలహాలని జగన్మోహన్ రెడ్డికి చేరవేస్తూ తనేదో పెద్ద లాయర్గా అడ్వకేట్గా చలామణి అవుతున్నాడు మన సుత్తివేలు సుధాకర్ రెడ్డి. అయితే విజయపాల్ విషయంలో మాత్రం మన సుత్తివేలు సుధాకర్ రెడ్డి ముమ్మాటికి కారణం అంట. అతను జడ్జిని బెదిరిస్తూ మాట్లాడిన మాటలతోటే జడ్జిలు అసలు అతను విజయపాల్ యొక్క పిటిషన్ని విచారించాల్సిన అవసరం లేదని చెప్పి సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. ఇప్పుడు విజయపాల్ని అరెస్ట్ చేసి విచారిస్తే ఖచ్చితంగా దీని వెనక సూత్రధారులు ఎవరున్నారు, ఆ రోజు రఘురామకృష్ణంరాజు గారిని ఏ విధంగా ట్రీట్ చేశారు, రఘురామకృష్ణంరాజు గారి మీద కాళ్ళ మీద వాతలు తేలిపోయేలా కొట్టిన మాట వాస్తవమేనా, అట్లాగే లోపలికి ముసుగేసుకొని వచ్చింది ఎవరు, అలాగే అతన్ని ట్రీట్ చేసే అతన్ని కొడుతున్నప్పుడు వీడియో తీసి ఎవరికి చూపించారు, ఇలాంటి అంశాలన్నీ కూడా ఖచ్చితంగా బయటికి రాబోతున్నాయి. అంతేకాకుండా అప్పట్లో రఘురామకృష్ణంరాజు గారు కోర్టులో నన్ను కొట్టారు అని చెప్తే అప్పట్లో పరిశీలించినటువంటి జీజీహెచ్ సూపరింటెండెంట్ అలాంటివి ఏమీ లేవని చెప్పటం, ఆ స్టేట్మెంట్ ఇవ్వటానికి వెనకాల ప్రోద్బలం ఎవరున్నారు ఏంటి అనేది కూడా ఆ కుట్ర కేసులో కోణాలన్నీ కూడా బయటికి రావాల్సిన సమయం ఆసన్నమైంది. ఇక నాకు తెలిసినంత చాలా తక్కువ టైంలోనే మనోడు విజయపాల్ని కస్టడీలో తీసుకోవడానికి ఏపీ పోలీసులు సంసిద్ధమై ఉన్నారు. ఏది ఏమైనా గోటితో పోయేదాన్ని గొడ్డలా తెచ్చుకున్నాడు. అదే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ లాగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి తుప్పాసోన్ని, ఇలాంటి తుప్పలా తిరిగేటువంటి సుత్తివేలు సుధాకర్ని స్థాయికి మించినటువంటి హైకోర్టులో వాదనకు వినిపించటం, వాదనలో పసలేకపోవటం, పసలేకపోయినప్పటికీ జడ్జీలను బెదిరించటం, జడ్జీలని బెదిరిస్తున్నట్టు మాట్లాడటంతో దాన్ని జడ్జీలు సీరియస్గా తీసుకొని అది విజయపాల్ని తక్షణమే పోలీసులు కస్టడీ తీసుకోవాలని చెప్పటం, అయితే ఆయన మళ్ళీ తనని ప్రొటెక్షన్ చేయాలని చెప్పేసి ఏదైతే సుప్రీంకోర్టుకి డిస్మిస్ పంపించినటువంటి పిటిషన్ కూడా డిస్మిస్ అవడంతో ఇప్పుడు ఇక విజయపాల్ని పోలీసులు కస్టడీలో తీసుకొని విచారణ సాగించాలని చెప్పేసి సాగించబోతున్నారు. ఆ సాగిస్తే ఇందాక ఏదైతే చెప్పానో ఆ ఎపిసోడ్ అంతా కూడా బయటకు వచ్చే ప్రమాదం ఉంది. సో మొత్తం మీద అధికారం ఉంది కదా అని అప్పట్లో ఎగిరెగిరి పడినటువంటి అప్పటి ఎవరైతే సిఐడి చీఫ్గా ఉన్న సునీల్ కుమార్ కానివ్వండి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఆదేశాలని బేఖాతరుగా శిరసావహించినటువంటి అప్పటి హాస్పిటల్ ప్రభావతి సూపరింటెండెంట్ ప్రభావతి గారు కానివ్వండి, ఇంకా ఈ కేసులో ఉన్నటువంటి విజయపాల్ కానీ వీళ్ళందరికీ కూడా తక్షణమే న్యాయస్థానంలో విచారణ జరిగింది. ఖచ్చితంగా వీళ్ళకి శిక్షలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అధికారం ఉంది కదా అని ఎగిరెగిరి పడితే ఖచ్చితంగా అధికారం పోయిన రోజు ఇలాంటి తప్పుడు పనులు చేసిన ప్రతి ఒక్కరికి కూడా పనిష్ అనేది తప్పనిసరిగా జరుగుతుంది. అయితే అత్యంత ముఖ్యమైన విషయం, మన సుత్తివేలు సుధాకర్ ఈ మధ్య ప్రెస్ మీట్లు పెట్టి తెగ వాగుతున్నాడు. ఏ అది ఇది చంద్రబాబు నాయుడు మీద ఆ కేసు వేస్తా ఈ కేసు, చంద్రబాబు నాయుడు గారు ఏక బీకలేవు, చంద్రబాబు నాయుడు గారు బొచ్చు కూడా బీకలేవరా నువ్వు ఆ రోజు ఏదో తప్పుడు సాక్ష్యాలు సృష్టించి న్యాయస్థానాల వ్యవస్థను మేనేజ్ చేసి మీరు చంద్రబాబు నాయుడు గారిని 50 రోజులు 54 రోజులు జైల్లో ఉంచగలిగారు. కానీ మీరు తలకిందులు తపస్సు చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి కానీ నువ్వు కానీ లేకపోతే మీ పార్టీలో ఉన్న నాయకులు తలకింద తపస్సు చేసినా కూడా చంద్రబాబు నాయుడు గారికి రాలిపోయేటువంటి ఎంట్రుకను కూడా మీరు పీకలేరని గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా నువ్వు పెద్ద ఏదో హీరోల్లాగా భారీ భారీ డైలాగులు కొడుతున్నావు. అమ్మా సుధాకరు, నీకు అంత లేదు సుధమ్మా, నువ్వు సుత్తివేలు సుధాకరు, నీ ఎగస్ట్రాలు నువ్వన్నీ తగ్గించుకోకపోతే నిన్ను కూడా లాయర్ అని చూడకుండా లోపల పడేసి తగినటువంటి విధంగా ట్రీట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని సక్రమంగా మాట్లాడితే సక్రమంగా ఉంటుంది. నీ గుండా ఇవాళ విజయపాల్ బలయ్యాడు, ఇంకా రాబోయేటువంటి అధికారులంతా కూడా బలయ్యేటువంటి అవకాశం ఉంది. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి ఆజ్ఞలకు తూచా తప్పకుండా పాటించారో వాళ్ళందరూ కూడా భారీ మూల్యం చెల్లించుకునే అవకాశం ఎక్కువగా ఉంది. రానున్న రోజుల్లో దాదాపుగా పెద్ద ఎత్తున న్యాయస్థానాలలో వీళ్ళ మీద కేసులు నమోదయ్యే ఛాన్స్ ఉండటంతో ప్రస్తుతం ఉన్నటువంటి అధికారులు ఎవరైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారిని తూతూ వచ్చినటువంటి ఆజ్ఞల్ని తూచా తప్పకుండా పాటించిన వాళ్ళంతా కూడా ఇప్పుడు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి.